August 8 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని రచయిత చెప్పాడు. మనకు అపారమైన వనరులు లేదా లోతైన జ్ఞానం ఉండకపోవచ్చు. అయినప్పటికీ దేవుని జ్ఞానముతో మరియు మన శ్రద్ధ గల ప్రేమతో మన ప్రభావ పరిధిలోని మన పిల్లలకు మరియు ఇతర పిల్లలకు ఒక అపారమైనటువంటి వరమును అందించగలము. దేవునిపై విశ్వాసం ఉంచేందుకు మరియు జీవితకాలం పాటు వారు అనుసరించగల త్రోవలను వివేచించేందుకు మనం వారికి సహాయం చేయవచ్చు కూడాను. దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.